ఈరోజు మనం అన్నమయ్య సంకీర్తన ఒకటి విందాము. అన్నమయ్య సంకీర్తన సరళమైన తెలుగు భాషలో ఉండి సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా రచించబడింది. ప్రతి పంక్తిలో కూడా శరణాగతి అనే భావం ఉంది. ఇది అన్నమయ్య భక్తి మార్గానికి ప్రతీక. అన్నమయ్య కీర్తనలు వివిధ రాగాలలో అనగా ఆహిరి, కన్నడ గౌల రాగంలో పాడవచ్చు. ఇది అన్నమయ్య సంగీత ప్రతిభను చూపుతుంది. ఈ కీర్తనలు అన్నమయ్య యొక్క ఆధ్యాత్మిక దృష్టిని మరియు తెలుగు సాహిత్యంలో అన్నమయ్య యొక్క ప్రత్యేక స్థానాన్ని వివరిస్తుంది. ఇప్పుడు కీర్తన విందాము. కలియుగమెటులైన గలదుగా నీ కరుణ జలజాక్ష హరిహరి సర్వేశ్వర, పాపమెంత గలిగిన పరిహరించేయందుకు నా పాలగలదుగా నీ నామము, కోపమెంత కలిగిన కొచ్చి శాంతమించుటకు చేపట్టి కలవుగా నా చిత్తములో నీవు, ధరనింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగా గద్దుగా నీ శరణాగతి, గరిమ గర్మబంధాలు గట్టిన తాళ్ళు ఊడించ నిరతి గలదుగా నీ భక్తి నాకు. హితమైన ఇహపరలిష్టములైన వెల్లనీయ సతమై గలదుగా నీ సంకీర్తన. తతి శ్రీ వెంకటేశ నా తపము ఫలించ గతి గలదుగా నీ కమలాదేవి. ఈ కీర్తన యొక్క అర్థము తెలుసుకుందాము. కలియుగమెటులైన గలదుగా నీ కరుణ జలజాక్ష హరిహరి సర్వేశ్వర. భావము: కలియుగం ఎంత దుష్టమైనదైనా భగవంతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి కృప మాత్రం ఎల్లప్పుడూ ఉంటుందని భక్తుడు విశ్వసిస్తున్నాడు. జలజాక్ష అనగా పద్మాల వంటి కన్నులు కలిగినవాడు అనే పదం భగవంతుని సౌందర్యాన్ని సూచిస్తుంది. ఇక్కడ భక్తుడు తనలోని భయాన్ని వదిలేసి హరికృప మీద పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాడు. పాపమెంత గలిగిన పరిహరించేందుకు నా పాల గలదుగా నీ నామము, కోపమెంత గలిగిన కొచ్చి శాంతమించుటకు చేపట్టి కలవుగా నా చిత్తములో నీవు. ఈ చరణం యొక్క అర్థము: భక్తుడు తనలో ఎన్ని పాపాలు చేసినప్పటికీ భగవంతుని నామస్మరణ ద్వారా అవన్నీ నశిస్తాయని నమ్మకం. మనస్సులో కోపం ఎదురైనప్పుడు భగవంతుడే శాంతిని ప్రసాదిస్తాడని భావము. ఇక్కడ చిత్తములో నీవు అనేది అంతర్యామిత్వాన్ని సూచిస్తుంది. ధరనింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగా వద్దుగా నీ శరణాగతి, గరిమ గర్మబంధాలు గట్టిన తాళ్ళు ఊడించ నిరతి గలదుగా నీ భక్తి నాకు. ఈ చరణం యొక్క భావము: ఇంద్రియాలు మనిషిని తరుము తరుముకున్నా భగవంతుని శరణాగతి మాత్రం రక్షణ ఇస్తుంది.
కర్మలు తాళ్ళుగా బంధించిన భక్తి ద్వారా విడిపించుకోవచ్చునని సందేశము. ఇది అన్నమయ్య భక్తి మార్గాన్ని ప్రతిబింబిస్తుంది. హితమైన ఇహపరలిష్టములైన వెల్లనీయ సతమై కలదుగా నీ సంకీర్తన, తతి శ్రీ వెంకటేశ నా తపము ఫలించ గతి గలదుగా నీ కమలాదేవి. అర్థము: భగవంతుని సంకీర్తన ద్వారా ఇహలోకము అనగా ఇహ మరియు పరలోకము పర సుఖాలు లభిస్తాయి. ఇది అన్నమయ్య కీర్తనల ప్రాముఖ్యతను వివరిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని తపస్సు ఫలించటానికి లక్ష్మీదేవి సహాయపడుతుందని భావము. ఇది వైష్ణవ సంప్రదాయంలోని లక్ష్మీదేవి ప్రాధాన్యతను ప్రతిబింబిస్తుంది. ఇక ఈ సంకీర్తన యొక్క సారాంశము: ఈ కీర్తనలో అన్నమయ్య భక్తి, శరణాగతి మరియు దైవనామ మహిమను ప్రధానమైన సాధనాలుగా ప్రతిపాదిస్తున్నాడు. కలియుగములో కూడా భగవంతుని కృప అనంతమైనదని, అది ఏ పాపము, కోపము లేదా కర్మబంధాలనైనా అధిగమించగలదని విశ్వాసం తెలియజేస్తున్నాడు. ఇది అన్నమయ్య భక్తి సాహిత్యంలోని సార్వత్రిక సందేశం.